అమ్మ మీద కోపం రావడం అంటే పిల్లలు సిద్ధహస్తులు. అమ్మకి పిల్లల మీద రావడం కన్నా పిల్లలకి అమ్మ మీదే కోపం ఎక్కువ వస్తుంది. మీరు గమనించండి, వాళ్ళు ఏం అనలేరు కానీ అందులో అమ్మ మీద కోపమే ఎక్కువ. ఎందుకంటే అమ్మ మీద అమ్మ కోపం తాటాకులమంట, అప్పటికప్పుడు దెబ్బలాడుతుంది. ఎన్ని మాటలు చెప్పినా లేవవు, గబగబా తెమలవు. ఎనిమిదిన్నరకి కాలేజీ బస్సు వచ్చేస్తుంది. పద్దెనిమిది ఏళ్ళు వచ్చాయి, ఇప్పటికి జడ వేసుకోవడం రాదు, వారం తలంటి పోసుకో, వాసన అని ఇలా ముడుతూ ఉంటుంది. ఇలా వెనక నుంచి గబ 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 దువ్వి తన జుత్తులో దువ్వెన పెట్టుకుని ఆ దువ్వెన తీసి గబగబా దువ్వి జడేస్తూ ఇలా పెట్టుకుంటూ ఆ పువ్వులు పెట్టేసి, ఆ పిల్ల కోపం, నాకేం అక్కర్లేదులే కాలేజీ క్యాంటీన్లో తింటానని క్యారేజ్ సర్దుకుంటుంది. మళ్ళీ కడుపు గుడగొళ్ళు ఆడుతోందంటావు, మీ నాన్నలా నీ కడుపు మంట వ్యాధి ఒకటి రా అని గబగబా కాస్త పెరుగు అన్నం కలిపి నేను పెట్టేస్తానులే నువ్వు బాక్స్ సర్దుకో ఈ లోపల అని గబగబా గబగబా ముద్దలు పెట్టేస్తాను. తిట్టినా అమ్మే.